Good evening Sadiq గారు. ఒకటే, ఎన్నికలు అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత ప్రజల్లో వినిపిస్తోంది ఒకటే, ఆంధ్రప్రదేశ్కు పసుపు రాసి ఎర్రటి తిలకం బొట్టు పెట్టారు జనసేన జెండాతోటి. సో ఇక నుంచి అంతా శుభమే జరగబోతోంది ఆంధ్రప్రదేశ్కు అన్నది ప్రజల నుంచి సోషల్ మీడియాలో వినిపిస్తోంది. నిజానికి ఇందాక సుజాత గారు మాట్లాడినప్పుడు కొన్ని పాయింట్స్ అనడం జరిగింది. అంటే నేను అన్న మాటకి తను ఇచ్చినటువంటి ఆన్సర్ ఏదైతే ఉందో, ఎగ్జిట్ పోల్స్కి సర్వేలకు కూడా అందనంతటువంటి రిజల్ట్ తీర్పు వచ్చింది. వేసిన ప్రతి ఒక్కరికి తెలుసు ఎవరికి వేశారు, బట్ అంచనాలు మాత్రం ఎవరు అందుకోలేకపోయారు. అధికారంలో ఉన్న వాళ్ళు కనీసం 11 స్థానాలకు వస్తాయన్నటువంటి ఊహించుకోలేకపోయారు. తెలుగుదేశం పార్టీ కూటమి కానీ జనసేన కానీ ఈవెన్ ఇంత భారీగా వస్తాయని వాళ్ళు కూడా ఊహించలేదు కావచ్చు బహుశా. బట్ ఏదేమైనా కానీ ప్రజా తీర్పు మాత్రం ఖచ్చితంగా వచ్చింది. ఇందులో ఓట్లేస్తే కూడా ఎవరికి వేసామని చెప్తే భయపడేటువంటి పరిస్థితుల్లోకి ప్రజలు వెళ్ళిపోతే కారణాలు ఇందాక సుజాత గారు చెప్పినైనా దాడులకు తెగబడతారు, మా అభిమానం అంటే ఆత్మాభిమానం దెబ్బతింటే కార్యకర్తలు తిరగబడతారు అంటే ఇండైరెక్ట్గా ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేసినటువంటి దాడులేనా? సో ఇప్పుడు భవిష్యత్తులో ఎట్లాంటి పరిణామాలు చూడొచ్చు మనం?
ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం అండి. ప్రజాస్వామ్యంలో పాలకులు మారుతూ ఉంటారు. ప్రతి 5 సంవత్సరాలకు పాలకులను మార్చేటువంటి శక్తి ఓటుకుంది. ఏ పాలకులను మార్చాలో దానికి ఉంది.
అవును,
కాబట్టి రాజకీయాలు అనేటివి కక్షలు కార్పణ్యాలకి దూరంగా ఉండాలని రాజకీయ పార్టీల నాయకులు తమ కార్యకర్తలకు చెప్పాల్సిన అవసరం ఒకటి ఉంది ఖచ్చితంగా.
పాయింట్.
There all the responsibility రాజకీయ పార్టీల బాధ్యత, అటు వైసీపీ కానివ్వండి, ఇటు తెలుగుదేశం కానివ్వండి, ఇటు జనసేన కానివ్వండి, సంయమనంతో ఉండాలి, సంయమనాన్ని పాటించాలి. ఈ రాజకీయ పార్టీల సంయమనం లేకపోవడం వల్ల మామూలు సామాన్య జనం బలైపోతూ ఉంటారు. దీనికి చాలా ముఖ్యంగా నేను రాజకీయ పార్టీలకు ఒక విషయం చెప్తున్నాను, సంయమనంతో ఉండమని మీరు మీ కార్యకర్తలకి దిశానిర్దేశం చేయాలి. ముఖ్యంగా ఓడిపోయిన వాళ్ళైనా కానివ్వండి, గెలిచిన వాళ్ళైనా కానివ్వండి, ప్రజాస్వామ్యంలో ఓడిపోవడం గెలవడం సహజం అన్నప్పుడే రాజకీయ పార్టీలు పెట్టుకోవాలి.
అవును,
ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేని రాజకీయ పార్టీల్లోకి రాజకీయాలు చేయడం అనేది ప్రజల్ని ఇబ్బంది పెట్టడం.
పాయింట్ మీరు అన్నది.
ఇక
ఎందుకంటే ఓటమిని గెలుపును రెండింటిని యాక్సెప్ట్ చేస్తూనే రాజకీయాలు చేయాలి. అధికారం ఒకసారి కోల్పోతే ప్రతిపక్షంలో ఉండి ప్రజల తరపున కొట్లాడాలి, అంతే తప్ప దాడులకు తెగబడితే రాజకీయాలకు భంగపాటు, ప్రజలకు భంగపాటు.
ఎగ్జాక్ట్లీ ప్రజలు అది రాజకీయం కాదండి, అది అరాచకం.
అవును,
అది రాజకీయం కాదు, అరాచకం. కాబట్టి మేమేమంటున్నామంటే ఇటు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఇటు జనసేన కానివ్వండి, ఇటు వైసీపీ కానివ్వండి, ఎప్పుడైనా ఓడిపోయినప్పుడు సహజంగా ఒక ఉవ్వెత్తున ఏదో ఒక ఉద్వేగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఎస్,
వాటిని ఇంటెలిజెన్స్ కానివ్వండి, తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి గవర్నర్ కానివ్వండి, వెంటనే పరిశీలించి ఇమీడియట్గా వెంటనే అక్కడ చర్యలను చేపట్టి ఎంతటి అది అధికార పార్టీ వాళ్ళు కానివ్వండి, అధికారం వచ్చిన వాళ్ళు కానివ్వండి, అధికారం కోల్పోయిన వాళ్ళని కానివ్వండి, సామాన్య జనులకు ఆటంకం కలగకుండా వెంటనే గవర్నర్ తీసుకోవాల్సిన చర్యల్లో వైఫల్యం కనిపిస్తుంది. వెంటనే గవర్నర్ వెంటనే చర్యలు తీసుకోవాలి, సమాయత్తం చేయాలి. అవసరమైన కాడికి గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు అందరూ కలిసి శాంతి యాత్రలు చేయాలి. అప్పుడు మాత్రమే ప్రజలు రాజకీయ పార్టీలు నమ్ముతారు.
బట్ సాదిక్ గారు, మీరు చెప్తున్న దాని ప్రకారం ఇట్లా జరగాలని కోరుకుందాం.
ఎందుకు రాజకీయాలు ఎందుకండి?
బట్ ఉన్న పరిస్థితులు జరుగుతాయా? నాయకత్వం అట్లాంటి స్లోగన్ ఏమైనా ఇస్తుంది? ఎందుకంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఎక్కువ ట్వీట్ చేయడం జరిగింది, chandrababu నాయుడు మనది ప్రజా ప్రభుత్వం, ప్రజలెత్తిన తీర్పు కాబట్టి ఎవరు నెత్తికెక్కించుకోవద్దు, జాగ్రత్త పనిచేయాలని చెప్పేసి ఒక మాట అనడం జరిగిందని, కార్యకర్తలు సంయమనంగా ఉండాలి అన్నటువంటి మాటను ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఈ హుందా రాజకీయాల్లో?
తప్పకుండా చేయాలండి. It is the responsibility of a leader.
Yes.
ఇది తప్పనిసరి బాధ్యత అండి. ఈ టైంలో సంయమనం పాటించని ఏ రాజకీయ పార్టీనైనా మనము తోసిపోయాల్సిందే. ఎందుకంటే సామాన్యులు బలైపోతారు సార్. ఇప్పుడు రాజకీయం అనేది ప్రజల బాగు కొరకు, ప్రభుత్వాలు ప్రజల కొరకు ఏర్పాటు చేసేది, ప్రజల్లో అరాచకాన్ని సృష్టించడానికి ఏర్పాటు చేయబడవు.
అవును.
కాబట్టి ఇప్పుడు మనమందరం కలిసి మనం చేయాల్సిన పని ఏంటంటే, మనమందరం ఇప్పుడు మీడియా ద్వారా మీరు మంచి అంశాన్ని తీసుకొచ్చారు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి ఒక విధమైనటువంటి ఇప్పుడు ఇమీడియట్ గా గవర్నర్ చర్యలు చేపట్టాలి, డీజీపీ చర్యలు చేపట్టాలి, వీటన్నిటికీ అతీత
సాదిక్ గారు మ్యూట్లో పడింది, మీ వాయిస్ మ్యూట్లో పడింది సాదిక్ గారు. ఎస్,
శాంతి స్థాపనే మనకు ఫైనలైజేషన్ అని ప్రజలకి ప్రజాస్వామ్యం మీద, పరిరక్షణ మీద, ప్రజాస్వామ్యం మీద మనకు విశ్వాసం కలిగించేటట్టు చేయాలి.
అవును,
ఓడిపోయిన వాళ్ళైనా గెలిచిన వాళ్ళైనా సంయమనం పాటించాలి. అంతేకాకుండా వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళాలి. ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళాలండి. ఓడిపోయిన వాళ్ళైనా ప్రజల్లోకి వెళ్ళాలి. ఆగండి, మీరు గొడవ పడకండి, మళ్ళీ మనం 5 సంవత్సరాలు అయితే మళ్ళీ అధికారంలోకి వస్తాం. మళ్ళీ వీళ్ళు చెప్పాలి, చూడండి మేమేమి కక్షలు కార్పణ్యాలకు పోము, మేము ప్రభుత్వాన్ని అందించడానికే వచ్చాం, కాబట్టి మీరు ఆగండి, ప్రజల్లో ఒక శాంతిని మనం నెలకొల్పుదామని రాజకీయ పార్టీలు ఏకం కావాలి. కానీ అటువంటి సందర్భాలు ఏవి కనిపించట్లేదండి. మీరు అన్నట్టు ఆ సందర్భాలు కనిపించకపోవడం రాజకీయ
కనిపించట్లేదు సాదిక్ గారు, కనిపించట్లేదు. మీ మాటతోటి ఏకీభవించాల్సినటువంటి అవసరం ఉంది. అట్ the same time ఇవి పోలింగ్ రోజు రిగ్గింగ్లు, పోలింగ్ రోజు గొడవలు చూసినాం, కానీ పోలింగ్ తర్వాత వరుసగా 2 రోజులు దాడులు, గొడవలు, అల్లర్లు మాత్రం బహుశా ఎక్కడ జరగలేదేమో ఇట్లాంటి సంఘటనలు. సో ఇవి జరిగినప్పుడు ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన వాడు రివెంజ్ తీసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఆ రోజు 5 సంవత్సరాలు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారు, మేము ఎందుకు ఊరుకుంటాం అన్నది ఆ రోజు నిన్న డిబేట్లో కూడా చెప్పడం జరిగింది. సో ఇట్లాంటి కక్షపూరిత వాతావరణం గెలిచిన వాళ్ళు ఊరుకుంటారా? ఊకోరు. బట్ వీళ్ళను సంయమనం తీసుకురావాల్సినటువంటి అవసరం నాయకత్వానికి ఉంది మీరు చెప్పినట్టుగా.
మీద మనం తీసుకో వెంటనే అక్కడ మనం ఏం కోరుతున్నాం, మన మీడియా వాళ్ళని గవర్నర్ వెంటనే స్పందించాలి. కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు టైం పడుతుంది.
అవును
పాత ప్రభుత్వం యాక్చువల్గా పాత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అపధర్మంగా ముఖ్యమంత్రిగా ఉంటారు. కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు వాళ్ళ బాధ్యత ఉంటుంది అని వాళ్ళ బాధ్యత తీసుకోవాలి. కొత్త ప్రభుత్వంలోకి వచ్చే వాళ్ళు మా బాధ్యత ఉంటుందని గవర్నర్ కలిసి మీరు తీసుకునే చర్యలకు మేము సంసిద్ధంగా ఉన్నామని వీళ్ళు చెప్పాలి. ఇద్దరు చెప్పేసి ఇద్దరు కూర్చొని అవసరమైతే ఇద్దరు కూర్చోవడం అంటే ఇద్దరు ఒకేసారి కాదు, గవర్నర్ని కలిసి వెంటనే శాంతి స్థాపన చేయాలి. ఒక మెసేజ్ పంపాలి ప్రజల్లోకి. అది పంపకుండా మీరు మీరు ఎత్తుకోండి, మీరు మీరు చంపుకోండి, నేను అధికారంలో ఉన్నా మీరేమైనా చేయండి, నేను అనధికారంలో ఉన్నా నేను ఓడిపోయినాను మీరేమైనా చేయండి అనే తత్వం మాత్రం మనం ఖచ్చితంగా ఖండించాలి. అవసరమైతే అక్కడ ప్రజా సంఘాలు కూడా, అవసరమైతే రాజకీయ పార్టీలు కూడా ప్రజల్లోకి వెళ్ళిపోవాలి. ఎన్నికలు అయిపోయాయి, ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత జరగాల్సింది ఏంటంటే పాలన జరుగుతుంది, ప్రతిపక్షాలు ఉంటాయి, రాజకీయ పార్టీలు ఉంటాయి. కానీ ఇదేం తతంగం అండి? ఇది చాలా ఘోరమైన విషయం.
అవును అవును, పాయింట్.
ఎందుకంటే దీన్ని ఎప్పుడు కూడా ఆహ్వానించొద్దు.
అట్లా చేస్తే వాళ్లకు వీళ్లకు పెద్ద తేడా ఉండదు కదా.
దీన్ని మనం అందరం ముక్త కంఠంతో ఖండించాలి.
ఆనాడు జగన్మోహన్ రెడ్డి అరాచకం సృష్టించారు, ఈ రోజు మేము దాన్ని ప్రతిఘటిస్తాము అంటే వాళ్ళకి వీళ్ళకి పెద్ద తేడా ఏమి ఉండదు.
అసలే ఉండదండి. ఇప్పుడు ఒకరు అరాచకం సృష్టించిందని ఇంకొకరిని దింపేశాం కదా.
మీరు అన్నట్టు మళ్ళా ప్రజలు ఇరిటేట్ కావాల్సి వస్తుంది.
అవును, వీళ్ళు భయభ్రాంతులు సృష్టించారని వాళ్ళని దించేస్తే. కాబట్టి నేను ఒకటే i news ద్వారా మనందరినీ కోరుతున్నాను, ఇక్కడ ఉన్నటువంటి ప్యానలిస్టులు కానీ మనందరం కూడా కలిసి ఒక గట్టి ప్రయత్నం చేయాలి. ఆ గట్టి ప్రయత్నంలో రాజకీయ పార్టీలు వెంటనే ముందుకు రావాలి. అక్కడక్కడ ఉన్నటువంటి జిల్లా పార్టీ నాయకత్వాలకి, మండల పార్టీల నాయకత్వానికి పిలుపునివ్వాలి. శాంతి స్థాపనకు అవసరమైతే ఒక రోజు అవసరమైతే శాంతిగా మనము ఒక రోజు ఏం చేయాలి అనేది కూడా అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని మనం ఒక పని చేయాలి. అప్పుడు మాత్రమే ఉంటుంది. కానీ ఈ రెచ్చగొట్టడం, ఈ విద్వేషాలు పెంచుకోవడం ఇది పాలన కాదండి. దాంతో ప్రజాస్వామ్యం మీదనే ప్రజలకు విసుగు కలిగించే అవకాశం ఉంటుంది. ఓటు మీదనే అబ్బా ఈ ఓట్లు వచ్చాయా, ఇక చచ్చిపోవడము, ఇక చంపడము, ఇక నరకడము ఉంటుంది. ఓట్లని ఒక ప్రజాస్వామిక ప్రక్రియగా స్వీకరించే విశ్వాసాన్ని కలిగించాలి. అందుకోసం దీంట్లో ముఖ్యంగా నేను గవర్నర్ గారిని బాధ్యులు చేస్తున్నాను. గవర్నర్ గారు వెంటనే దిగాల్సిన అవసరం ఉంది. ఎంత నిఖచ్చితంగా నిష్కర్షగా అణిచివేయాలి, నిష్కర్షగా అణిచివేయాలి. వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైతేనే, ఏ పార్టీతో సంబంధం లేకుండా ఏ పార్టీ వాళ్ళైనా నిష్కర్షగా అణిచివేయాలి.
పాయింట్.
ప్రజలకి ఒక సంకేతం.
వాస్తవం వాస్తవం. అంటే దీంట్లో మీరు అన్నట్టు అందరి బాధ్యత ఉంటుంది, సొసైటీలో ఉన్నటువంటి అందరి బాధ్యత, గవర్నర్తో పాటు ఇంక్లూడింగ్ మీడియా కానీ పొలిటీషియన్స్ కానీ అందరి బాధ్యత.
మన అందరి బాధ్యత ఉందండి, అందరి బాధ్యత. మీరు చేస్తున్నారని వాళ్ళ మీద చేయడం, మీరు చేస్తున్నారు. నేను ఒక విషయం అడుగుతున్నానండి జనసేనని. ఈరోజు janasena party ని కానీ తెలుగుదేశం పార్టీ శాంతి స్థాపనకు మీరు ఏం చేశారు? స్టేట్ అవే క్వశ్చన్ అడుగుతున్నాను. మీ పార్టీ నాయకత్వానికి మీరు ఏం సూచన చేశారు? jagan ఏం సూచన చేశారు? అంటే మీరు
ఎస్
నేను చెప్తాను సార్ ఆన్సర్ నేను చెప్తానండి.
ఏమనుకుంటున్నారు? కాబట్టి మీరు చెప్పడం కాదు.
జనసేన తరపున వాయిస్ నేను చెప్తాను.
సుజాత గారు, ఎస్ సుజాత గారు, వాస్తవం అంటే గతంలో కూడా మీ పార్టీ నాయకుల మీద దాడులు జరిగాయి. అరుణ లాంటి ఒక ఫైర్ బ్రాండ్ janasena party వీర మహిళలు మీ మీద కూడా కొన్ని దాడులు జరిగాయి. అఫ్ కోర్స్ వాటన్నిటికీ ప్రతిఫలం ఈరోజు ఆ గాయాలకు ఆయింట్మెంట్ లాగా ప్రజలు మొత్తం గాయం మాన్పించేసి మీకు ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. బట్ ఇక్కడ ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ప్రజలతో పాటు రెండు తెలుగు రాష్ట్రాలు ఆ రోజు జరిగినటువంటి దాడులు, దేశం మొత్తం కూడా నాలుగో ఫేజ్లో జరిగినటువంటి ఎన్నికలనే చూసినాయి, ఆ తర్వాత జరిగిన దాడులను చూసినాయి. బట్ ఇప్పుడు మళ్ళీ ఇవి రిపీట్ అవుతాయా? జనసేన నుంచి మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది, తెలుగుదేశం పార్టీ నుంచి chandrababu నాయుడు ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి, భారతీయ జనతా పార్టీ నుంచి వాళ్ళు ఇవ్వాలి.
చెప్తాను సార్.
నేను ఒక మాట చెప్పానండి, నేను ఒక మాట చెప్తున్నానండి.
చెప్తాను సార్.
జరిగే సంఘటనలు రాజకీయ పార్టీలు వాళ్ళ కన్నీటి ధారలతో మాత్రమే కడగలుగుతారు, వాళ్ళ కన్నీటి ధారలతో మాత్రమే ఆ గాయాలను మళ్ళీ మార్చగలుగుతారు. అన్ని రాజకీయ పార్టీలు బాధ్యత తీసుకోవాల్సింది.
పాయింట్. యా సుజాత గారు ప్లీజ్.
సార్ నేను చెప్తాను.
ఎస్.
2019.